KCR welcome. ఎందుకంటే రెండు సంవత్సరాల తర్వాతనైనా ప్రజా సమస్యలు ఉన్నాయి, వాటి మీద కొట్లాడతాని బయటికి రావడం అనేది ఒక ప్రజాస్వామ్యయుత వాతావరణం. మేము దాన్ని వ్యతిరేకించం. కానీ చాలా సమాధానాలు చెప్పాల్సిన అవసరం ఉంది. అట్లనే అసెంబ్లీకి కూడా రా. మీ పార్టీ సర్వం సంకనాకముందే బయటికి రావడాన్ని మేము ఆహ్వానిస్తూనే, ఈరోజు ఎన్ని రకాల సమస్యలకు మీరు మీ పార్టీ కారణమైందో కూడా ప్రజల ముందు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. దాని కొరకు నిన్ను రమ్మనేది. ఏదో చుట్టపు చూటుగా చూపుగానో కొత్త పెళ్లి కొడుకుగానో తెలంగాణ రాజకీయాల్లో వచ్చి పొమ్మని చెప్పడానికి కాదు. ఒక కొత్త కల్చర్ను, మామూలుగా ఎంప్లాయీస్లో వర్క్ ఫ్రమ్ హోమ్ లెక్క వర్క్ ఫ్రమ్ ఫామ్ చేసి ఇన్ని రోజులు కాకుండా మీ కొడుకు మీ అల్లుడి వల్ల కాకుండా మీ బిడ్డను బయటికి వెళ్ళగొట్టి ఇప్పుడు ప్రజా జీవితంలోకి రావడాన్ని ఆహ్వానిస్తూనే, ఈరోజు కాళేశ్వరం గురించి ఎందుకు మాట్లాడడానికి నోరు రాలే, పాలమూరు రంగారెడ్డి గురించి మాట్లాడుతున్నావు. పాలమూరు రంగారెడ్డి కాంగ్రెస్ పార్టీతో పొత్తులో రెండు వేల నాలుగు నుంచి పొత్తుతో ఉన్నప్పుడు మాట్లాడలేదు. ఎప్పుడో అంజయ్య గారు కట్టిన జూరాల గురించి మాట్లాడుతున్నారు. మీరు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్ ఇరవై మూడు వరకు అధికారంలో ఉన్నప్పుడు కనీసం కాలువలైనా ఎందుకు తవ్వలేకపోయింది? ఇలా పాలమూరు రంగారెడ్డి గురించి చర్చ పెట్టే ముందు కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ అనేది ఆల్మోస్ట్ ఆల్ కంప్లీట్ అయిన దాన్ని ఎందుకు దాన్ని కంప్లీట్ చేయకుండా పెట్టినరో మీరు ఇలా చెప్పాల్సిన అవసరం ఉంది. దీంట్లో వెనుక మర్మం ఒకే ఒకటి, మళ్ళీ తెలంగాణ ఆంధ్ర మధ్యన జలజగడాలు లేపడం ద్వారా తెలంగాణ సెంటిమెంట్ను రగిల్చడం ద్వారా రాజకీయ లబ్ధి పొందాలని ఒకే ఒక వ్యూహం దీంట్లో కనబడుతున్నది. ఇది సామాన్యులకు కూడా తెలుస్తుంది. అదే గనక తెలంగాణ భవిష్యత్తే నీకు ముఖ్యమై ఉంటే తెలంగాణలో ఉన్న ఇతర అంశాలన్నింటినీ తెర మీదకి తీసుకొచ్చి వాటి మీద చర్చ పెట్టాల్సిన అవసరం ఉండే. మా ముఖ్యమంత్రి గారు అంటుంటారు కదా, ఇప్పుడు మీరు వస్తా అంటే చర్చ మీడియాలోనో లేకపోతే ప్రెస్ మీట్లలోనో ఎందుకు, అసెంబ్లీలో పెట్టుకుందాం. ఎవరు ఆ రోజు అరవై శాతం ఆంధ్రాకు నలభై శాతం తెలంగాణకు రావాలని అగ్రిమెంట్ చేసిండ్రో, ఎవరు బనకచర్ల ప్రాజెక్టుకు సంబంధించి మౌనం వహించిండ్రో, ఎవరు గోదావరి జలాల హక్కులు కోల్పోవడానికి కారణమైండ్రో అవన్నిటి కూడా చర్చ పెడదాం. కాబట్టి ఏదో బయటకు వచ్చినాం కదా, మనం మాట్లాడిందంతా కూడా నిజమని నమ్మే పరిస్థితి ప్రజల్లో ఉంటుందని మీరు అనుకుంటే మీ భ్రమనే.
ఇలా తెలంగాణను సర్వం నాశనం చేసిన తర్వాత, నీ పార్టీ సర్వం నాశనం అయిన తర్వాత పూర్తి స్థాయిలో ఆ పార్టీని కాపాడుకోవాలంటే నువ్వు రాకపోతే తప్పదని తెలిసినాక మేమందరం అన్నాక, ఈ మధ్యనే నేనే నేను కూడా చెప్పిన, నీ పార్టీ నువ్వు వస్తే బయటకు వస్తే కాపాడుకోవడానికి అవకాశం ఉంటుంది తప్పితే ఆ పార్టీని ఎవడు కాపాడలేడని చెప్పినాక వచ్చిన పరిస్థితి. కాబట్టి we are welcoming. At the same time ఒక ప్రజాస్వామ్యయుత వాతావరణంలో ప్రతిపక్ష నాయకునిగా నీ పాత్రను సమర్థవంతంగా పోషించడానికి ప్రయత్నం చేస్తే మంచిదని చెప్పి తెలియజేస్తుంది.